పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద అద్భుతమైన సక్సెస్ సాధించింది. పవన్ కెరియర్లోనే హైయెస్ట్ కలెక్షన్స్ ఆ సినిమా సాధించుకుంది. ఆ సినిమాతో కొంతమేరకు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఖుషి అయిపోయారు. ఇప్పుడు వాళ్ల కళ్లన్నీ కూడా హరీష్ శంకర్ దర్శకత్వంలో వస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా మీద ఉన్నాయి. ఇటీవలే ఆ సినిమా నుంచి ఫస్ట్ సింగిల్ ప్రోమో విడుదలైంది. ఫుల్ సాంగ్ డిసెంబర్ 13న విడుదల చేయబోతున్నట్లు అధికారికంగా ప్రకటించిన విషయం తెలిసిందే. ప్రోమో వీడియో చూస్తేనే చాలా మందికి ఫుల్ మీల్స్ లా అనిపించింది. అందుకే ఇంకా ఫుల్ సాంగ్ ఎలా ఉండబోతుందో అనే క్యూరియాసిటీ చాలా మందికి మొదలైంది. ముఖ్యంగా చాలా రోజుల తర్వాత దేవిశ్రీ ప్రసాద్ పవన్ కళ్యాణ్ సాంగ్ మాత్రం ఇన్స్టెంట్ గా ఎక్కింది. ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ కి దేవిశ్రీ ప్రసాద్ చేసిన సినిమాలన్నీ కూడా బ్లాక్ బస్టర్ సాంగ్స్ ఇచ్చాడు. జల్సా సాంగ్స్ గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. ఇకపోతే జల్సా సినిమా కూడా మరోసారి విడుదల చేయడానికి సిద్ధం చేస్తున్నారు. సంజయ్ సాహు వస్తున్నాడు. పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా జల్సా సినిమాను సెప్టెంబర్ 2న విడుదల చేయడానికి ప్లాన్ చేశారు. చాలామంది పవన్ కళ్యాణ్ అభిమానులు సెప్టెంబర్ 2వ తారీఖున జల్సా సినిమా వస్తుంది, ఆ తర్వాత 25న ఓజీ సినిమా వస్తుంది, డబుల్ ట్రీట్ అని ఫీల్ అయ్యారు. ఆ తరుణంలో అల్లు అర్జున్ నాయనమ్మ చనిపోవడం వలన ఆ సినిమా పోస్ట్ పోన్ అయిపోయింది. ఇక ప్రస్తుతం జల్సా సినిమాను డిసెంబర్ 31న విడుదల చేయబోతున్నట్లు తెలుస్తుంది. అయితే దీని గురించి అధికారిక ప్రకటన కూడా త్వరలో ఇవ్వనున్నారు. హరీష్ శంకర్ దర్శకత్వంలో పవన్ కళ్యాణ్ చేస్తున్న సినిమా నుండి ఫుల్ సాంగ్ తో పాటు పవన్ కళ్యాణ్ జల్సా సినిమా కూడా వస్తుండటం అభిమానులకు డబుల్ ట్రీట్ అని చెప్పొచ్చు. Cult blockbuster. ఆ సినిమాకి అప్పట్లో ఊహించిన రేంజ్ రెస్పాన్స్ రాలేదు, కానీ మంచి కలెక్షన్స్ మాత్రం వచ్చాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే ఇప్పటికీ చూస్తుంటే ఆ సినిమా చాలా అద్భుతంగా అనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ కోసం త్రివిక్రమ్ డిజైన్ చేసిన ఆ క్యారెక్టరైజేషన్ డిఫరెంట్ గా ఉంటుంది. పవన్ కళ్యాణ్ తన కెరీర్లో ఎన్ని పాత్రలు చేసినా కూడా సంజయ్ సాహు అనే పాత్ర కూడా ప్రత్యేకంగా మిగిలిపోతుంది. ముఖ్యంగా త్రివిక్రమ్ శ్రీనివాస్ ఆ సినిమాలో రాసిన డైలాగ్స్ అద్భుతంగా ఉంటాయి. దేవిశ్రీ మ్యూజిక్ ఆ సినిమా మీద విపరీతమైన హైప్ అప్పట్లోనే క్రియేట్ చేసింది. ఆల్బమ్ అంతా బ్లాక్ బస్టర్ సక్సెస్ అవడం అనేది ఈ సినిమాకి కూడా జరిగింది.